నమస్తే ఫ్రెండ్స్, మీరు కేవలం 10వ తరగతే చదివారా? గల్ఫ్ దేశం వెళ్ళి నెలకు ఒక 50,000 ఆ పైన సంపాదించాలని కలలు కంటున్నారు. ఏం మాట్లాడుతున్నారండి? నిజం చెప్తున్నారా మీరు? 50,000 పైన సంపాదించవచ్చా? కేవలం 10వ తరగతి చదివి నేను చెప్పిన 1-2 కోర్సులు ట్రైనింగ్లు చేస్తే మీరు సులభంగా 50,000 ఆ పైన సంపాదించే ఉద్యోగావకాశాలు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఏమోనండి నాకు ఏ వివరాలు తెలియవు, మాకేం తెలియదండి, గల్ఫ్ వెళ్ళాలని ఉన్నా కానీ, క్వాలిఫికేషన్ ఉన్నా కానీ ఇక్కడే ఏదో తక్కువ జీతానికి అడ్జస్ట్ అయ్యి జీవితాన్ని ఇలా వెళ్ళదీస్తున్నాం అనుకుంటే, మీరు గల్ఫ్ వెళ్ళి ఎక్కువ డబ్బులు సంపాదించాలనుకుంటే మీరు 10వ తరగతి చదివినా కానీ you can make more than 50,000 per month. 50,000కు పైన సంపాదించే ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి. కానీ దానికి సంబంధించిన కొన్ని కోర్సులు ఒక్క 2-3 నెలలు మీ ఊర్లోనే మీరు నేర్చుకుంటే, మీ ఉన్న సిటీలోనే మీరు నేర్చుకుంటే మీరు బ్రహ్మాండంగా 50,000 ఆ పైన సంపాదించే ఉద్యోగ అవకాశాలు చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. సో వాటి గురించిన పూర్తి వివరాలను మీకు అందించేందుకు మేము నిర్వహించే 3 hours online workshop, 3 hours online training మీరు హాజరు కండి. అందులో మీరు 10వ తరగతితో ఎలాంటి ఉద్యోగాలు పొందవచ్చు, 10వ తరగతితో ఏదైనా కోర్సు చేస్తే ఎలాంటి ఉద్యోగాలు పొందవచ్చు, ఆ 10వ తరగతితో మీరు ఈ కోర్సులతో పాటు ఇంకా ఏమి నేర్చుకుంటే మీరు 1,00,000 రూపాయల సాలరీ దాకా వెళ్ళవచ్చు. కేవలం 10వ తరగతే ఫ్రెండ్స్, 10వ తరగతే చెప్తున్నాను, ఎక్కువ క్వాలిఫికేషన్ అవసరం లేదు. సో 10వ తరగతి మీరు చదివి ఉంటే దయచేసి మేము నిర్వహించే ఈ 3 hours online Zoom meeting హాజరు కండి, మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. సో దానితో పాటు I think మీరు ఆల్రెడీ ఇక్కడికి వచ్చారంటే మేము అందించిన ఏంటి, మేము అందించిన ఈ బుక్ మీరు అందుకొనే ఉంటారు. అది చదవండి, అందులో వివరాలు ఉంటాయి. మీకు ఇంకా పూర్తి వివరాలు కావాలంటే మాత్రం మేము నిర్వహించే ఈ 3 అవర్ జూమ్ మీటింగ్ హాజరై అన్ని వివరాలు తెలుసుకొని మీ జీవితంలో ఒక మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు. మీరు మీ జీవితంలో డబ్బుకు, మీ కుటుంబానికి అందించే సౌకర్యాలకు మీ డబ్బు సంపాదనే ముఖ్యం కనుక మీరు ఒక తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించే ఉద్యోగ అవకాశాలను మేము వివరించడం జరుగుతుంది. Okay friends, thank you so much. Thank you.